శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Telugu Bhakti ఛానల్ ప్రేక్షకులందరికీ నమస్కారం. Telugu Bhakti ఛానల్ ప్రేక్షకులందరికీ విశ్వావసునామ సంవత్సర ఉగాది పర్వదిన శుభాకాంక్షలు. ఈ విశ్వావసునామ సంవత్సరం మొత్తం Telugu Bhakti ఛానల్ ప్రేక్షకులందరికీ ఆయురారోగ్య అష్టైశ్వర్యాలు కలగాలని, జీవితంలో అద్భుతమైన పురోభివృద్ధిని సాధించాలని కోరుకుంటూ Telugu Bhakti ఛానల్ ప్రేక్షకులందరికీ విశ్వావసునామ సంవత్సర ఉగాది పర్వదిన శుభాకాంక్షలు. విశ్వావసునామ సంవత్సర ఉగాది సందర్భంగా ఉగాది రోజు ఏం చేస్తే సంవత్సరం మొత్తం ధనలాభం కలుగుతుందో, రాజయోగం కలుగుతుందో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఉగాది రోజు ఇంట్లో పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ అందరూ ఖచ్చితంగా చేయాల్సిన పని ఏంటంటే, ఉదయం నిద్ర లేవగానే శరీరానికి తలకి నువ్వుల నూనె రాసుకొని తలంటు స్నానం చేయాలి. ఇది ఖచ్చితంగా చేయాలి. ఉగాది రోజు తలంటు స్నానం చేస్తే మీ ఇంట్లో ఉన్న దరిద్రం మొత్తం తొలగిపోతుంది. ఆ తర్వాత ఇంటి యజమాని ఒక ప్రత్యేకమైన పని చేయాలి. ఆ పని ఏంటంటే, ఇంటి ముందు భాగంలో చిన్న గుంట తీసి మట్టి తవ్వి ఒక కర్ర ఉంచి కర్ర పాతి పెట్టాలి. అలా పాతి పెట్టిన కర్రకి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి గంధం బొట్లు పెట్టి ఆ కర్రకి ఒక కొత్త వస్త్రాన్ని చుట్టాలి. ఆ కర్రకు కర్పూర హారతి ఇవ్వాలి. ఆ కర్రని బ్రహ్మధ్వజము అనే పేరుతో పిలుస్తారు. ఈ పూజను బ్రహ్మధ్వజ పూజ అంటారు. ఇది ఎందుకు చేయాలంటే ఉగాది రోజు బ్రహ్మదేవుణ్ణి పూజించాలి. బ్రహ్మదేవుడికి ఫోటోలు ఉండవు. ఉగాది రోజు బ్రహ్మదేవుని పూజిస్తే సంవత్సరం మొత్తం కలిసి వస్తుందని అన్ని పురాణ గ్రంథాలు చెప్తున్నాయి. అందువల్ల బ్రహ్మదేవుడికి సంకేతంగా ఇలా కర్ర పాతి పెట్టి నూతన వస్త్రం చుట్టి కర్పూర హారతి ఇస్తే దాన్ని బ్రహ్మధ్వజ పూజ అంటారు. ఈ బ్రహ్మధ్వజ పూజ చేస్తే ఏం జరుగుతుందంటే ముక్కోటి దేవతలు ఈ బ్రహ్మధ్వజం నుంచి మీ ఇంట్లోకి ప్రవేశిస్తారు. సంవత్సరం మొత్తం ముక్కోటి దేవతల అనుగ్రహం సంపూర్ణంగా అందరి మీద ప్రసరిస్తుంది. కాబట్టి చాలా రహస్యంగా చెప్పినటువంటి పూజ ఇది. ఈ బ్రహ్మధ్వజ పూజ ఇంటి యజమాని తప్పకుండా చేయాలి. స్నానం చేసిన తర్వాత పూజ ఎలా చేయాలంటే, మీ పూజా మందిరంలో లక్ష్మీ, గణపతి, సరస్వతి ఈ ముగ్గురు ఉన్నటువంటి ఫోటోకి గంధం బొట్లు, కుంకుమ బొట్లు పెట్టి మల్లెపూల మాలికను అలంకరించాలి. ఇది ఖచ్చితంగా చేయాలి. ఉగాది రోజు ఇంటి యజమాని 3 ఒత్తుల దీపాన్ని వెలిగించాలి. యజమానురాలైతే 5 ఒత్తుల దీపాన్ని వెలిగించాలి. ఆవు నెయ్యితో కానీ నువ్వుల నూనెతో కానీ దీపాన్ని వెలిగించుకోవచ్చు. విశ్వావసునామ సంవత్సర ఉగాది ఆదివారంతో కలిసి వచ్చింది కాబట్టి ఆ రోజు ఎరుపు రంగు వస్త్రాలు కానీ, బంగారపు రంగు వస్త్రాలు కానీ, గోధుమ రంగు వస్త్రాలు కానీ ధరిస్తే సంవత్సరం మొత్తం అదృష్టము ఐశ్వర్యము కలుగుతాయి. కాబట్టి ఉగాది రోజు పిల్లలు, పెద్దలు ఎవరైనా స్త్రీలు కానీ పురుషులు కానీ ఎరుపు రంగు లేదా బంగారపు రంగు లేదా గోధుమ రంగు వస్త్రాలు ధరించండి. సంవత్సరం అంతా అదృష్టం కలిసి వస్తుంది. ఉగాది రోజు చేయాల్సిన దేవాలయ దర్శనం విష్ణు ఆలయ దర్శనం.
సూర్య ఆలయ దర్శనం. మీకు దగ్గరలో సూర్యుడి టెంపుల్ ఉంటే సూర్యుడి టెంపుల్కి వెళ్ళి దర్శనం చేసుకోండి. అయితే సూర్యుడి టెంపుల్స్ అన్ని చోట్ల ఉండవు కాబట్టి విష్ణుమూర్తి టెంపుల్కి వెళ్ళండి. ఎందుకంటే ఉగాది ఆదివారం వచ్చింది, ఆదివారానికి అధిపతి సూర్యుడు. జ్యోతిష శాస్త్రం ఏం చెప్తుంది? సూర్యుడికి అధిష్టాన దైవం విష్ణుమూర్తి అని జ్యోతిష శాస్త్రం చెప్తుంది. కాబట్టి ఉగాది ఆదివారం వచ్చింది కాబట్టి విష్ణు సంబంధమైన ఆలయం, రాముడు, కృష్ణుడు, నరసింహస్వామి, వెంకటేశ్వర స్వామి, ఇలా విష్ణు సంబంధమైన ఆలయానికి వెళ్ళి అక్కడ అర్చన చేయించుకోండి. చాలా అద్భుతమైన ఫలితాలు వస్తాయి. సంవత్సరం మొత్తం కూడా అన్ని రకాలుగా అదృష్టం వరిస్తుంది. అలాగే ఉగాది రోజు కొన్ని దానాలు ఇస్తే చాలా మంచిది. వాటిలో ముఖ్యమైనవి ఏంటంటే విసనకర్ర దానం ఇస్తే మంచిది, పాదరక్షలు దానం ఇస్తే మంచిది, గొడుగు దానం ఇస్తే మంచిది. అలాగే ఉగాది రోజు ఆర్థికంగా బాగా కలిసి రావాలంటే మామిడి పండు దానం ఇవ్వాలి. ఎవరికైనా ఉగాది రోజు మీ చేత్తో మామిడి పండు ఇస్తే సంవత్సరం మొత్తం ఏదో ఒక రకంగా ధనపరంగా మీకు బాగా కలిసి వస్తుంది. అలాగే ఉగాది రోజు నీటి కుండ దానం ఇస్తే కూడా చాలా మంచిది. పెద్ద పెద్ద చలివేంద్రాలు ఏర్పాటు చేసిన ఫలితం వస్తుంది. పితృదోషాలు, పితృశాపాలు అన్నీ సమూలంగా తొలగిపోయి సంవత్సరం మొత్తం త్రిమూర్తుల అనుగ్రహం కలగాలంటే ఉగాది రోజు మీ చేత్తో ఎవరికైనా నీటి కుండ దానం ఇవ్వండి. నీళ్లతో ఒక కుండ నింపి ఆ కుండకి చక్కగా పసుపు కుంకుమలు అలంకరించి ఒక కొత్త వస్త్రాన్ని చుట్టి ఎవరికైనా ఆ నీటి కుండను పంతులు గారికి దానం ఇవ్వండి. అద్భుతంగా అదృష్టం కలిసి వస్తుంది. అలాగే ఉగాది రోజు నింబ కుసుమ భక్షణం చేయాలి. అంటే వేప పువ్వుతో చేసిన ఉగాది పచ్చడి స్వీకరించాలి. దానివల్ల కూడా సమస్త శుభాలు కలుగుతాయి. అలాగే ఉగాది రోజు సాయంకాలం పూట పంచాంగ శ్రవణం చేయాలి. పంచాంగం వింటే భూమి దానం చేసిన ఫలితం, గోవులు దానం చేసిన ఫలితం, గుర్రాలు దానం చేసిన ఫలితం, కన్యాదానం చేసిన అద్భుతమైన ఫలితం కలుగుతుంది. సంవత్సరం మొత్తం నవగ్రహాల సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. కాబట్టి ఉగాది సందర్భంగా ఈ ప్రత్యేకమైన విధి విధానాలు పాటించండి. నీటి కుండ ఎవరైతే ఉగాది రోజు ఎక్కడైనా దేవాలయ ప్రాంగణంలో పంతులు గారికి దానం ఇస్తారో వాళ్ళకి సంవత్సరం మొత్తం మనస్సులో ఉన్న ఏ కోరికలైనా తొందరగా నెరవేరుతాయని ధర్మశాస్త్ర గ్రంథాలు తెలియజేస్తున్నాయి. ఈ విధి విధానాలు పాటించండి, సమస్త శుభాలను సిద్ధింపజేసుకోండి. మరొక్కసారి TELUGU BHAKTI channel ప్రేక్షకులందరికీ విశ్వావసునామ సంవత్సర ఉగాది పర్వదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.